ఇన్సులిన్ ఉత్పత్తి పూర్తిగా ఆగిపోయిన సందర్భంలో వచ్చేటువంటి ఒక ప్రత్యేక తరహా షుగర్ జబ్బు. అది ఏ 1000 మందిలో ఒక్కరికో ఉంటూ ఉంది. ప్రధానంగా పిల్లల్లో వచ్చే వ్యాధిగా ఉంది. ఎందుకు వస్తుంది ఏమిటి మరొకసారి ఖచ్చితంగా మాట్లాడు. దానికి ఇన్సులిన్ వాడటం తప్ప మరొక మార్గం కూడా లేని పొజిషన్. అలా కాకుండా ప్రతి 100 మంది షుగర్ పేషెంట్స్ లోనూ 99 మంది కంటే ఎక్కువ, అంటే 1000 మందిలో ఒకళ్ళేమో టైప్ 1 ఉంది, మిగతా వాళ్ళంతా ఏది 1000కి 999 మంది షుగర్ పేషెంట్స్ కూడా టైప్ 2 షుగర్ పేషెంట్సే. మరి టైప్ 2 ఏమిటి? ఇది జీవితాంతం తగ్గని జబ్బు కాదు. ఇది మనం ఆహార నియమాల్లో మార్పులు చేసుకోవడం ద్వారా, సరైన జీవన విధానాన్ని ఎంచుకొని అనుసరించడం ద్వారా 3-4 నెలల్లోపే పూర్తిగా తగ్గించుకోగలిగేటువంటి జబ్బు ఇది. కానీ మనకేం ప్రచారమైంది? టైప్ 1 వస్తే తగ్గదు అని ఎలా అంటామో టైప్ 2 వస్తే తగ్గదు అనేది ప్రచారం తీసుకొచ్చారు. ఏం చేయాలైతే టాబ్లెట్ వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి అంటే ఒక నెల రోజులు వాడండి తగ్గుతుంది అని ఉందా ఏమన్నా? 6 నెలలు వాడండి తగ్గుతుంది ఏమన్నా? కాదండి, ఎంతకాలం బ్రతుకుంటారో అంతకాలం వేసుకోవాల్సిందే. విషయం అది కాదు, అర్థం చేసుకోవడంలో పొరపాటు. ఏమిటదంటే టాబ్లెట్ మీద ఆధారపడి మాత్రమే షుగర్ జబ్బును తగ్గించుకోవాలనుకుంటే ఆ టాబ్లెట్ ని జీవితాంతం వాడాలి. ఎందుకంటే ఆ టాబ్లెట్ ఏ రోజుకు ఆ రోజు మన బ్లడ్ లో పెరుగుతున్నటువంటి గ్లూకోజ్ లెవెల్ ని బ్యాలెన్స్ చేయగలుగుతుంది. కాబట్టి దాని మీదే ఆధారపడాలంటే గ్లూకోజ్ లెవెల్ ని లైఫ్ అంతా బ్యాలెన్స్ చేయాల్సిందే కదా. అందుకే షుగర్ టాబ్లెట్ కూడా లైఫ్ అంతా వాడాలి. అలా కాకుండా కారణం ఏమిటి తెలుసుకొని ఆ కారణాన్ని తొలగించుకునే ప్రయత్నం మనం చేయగలిగితే షుగర్ జబ్బునే లేకుండా చేసుకోగలిగే అవకాశాలు నేచర్లో ఉన్నాయి.